పిఠాపురం పట్టణం ఆదిత్య స్కూల్ నందు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా పిఠాపురం ఆర్ ఎస్ ఎస్ శాఖ ఆధ్వర్యంలో విజయదశమి ఉత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్తికేయ హాస్పిటల్స్ అధినేత డాక్టర్ మొగిలి కాశీ విశ్వనాథం, ముఖ్య వక్తగా గోదావరి విభాగ శారీరక్ ప్రముఖ్ శ్రీ రాచకొండ ప్రసాద్ విచ్చేసి తమ సందేశాలు అందించారు. ఈ కార్యక్రమంలో గోదావరి విభాగ్ కుటుంబ ప్రబోధన్ సంయోజక్ పెమ్మరాజు సత్యరామచంద్రరావు, సుధాకర్, కిరణ్, కొండేపూడి శంకరరావు, అల్లవరపు నాగేష్, పండ్రవాడ వెంకటరమణమూర్తి, నాగేశ్వరరావు అధిక సంఖ్యలో గణవేషధారులతో కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ కాశీ విశ్వనాథ్ అండి. నేను ఈ ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల వేడుక, విజయదశమి వేడుకకి రావడం నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సంఘం ద్వారా వీళ్ళు చేస్తున్న ఇప్పటి వరకు చేసిన సేవలు తెలుసుకున్నాను. అదేవిధంగా వీళ్ళు చేయబోయే ఈ వంద సంవత్సరాల వేడుక ద్వారా వీళ్ళు చేయబోయే వీళ్ళ యొక్క లక్ష్యాలు, వీళ్ళ యొక్క కార్యాచరణలు చాలా బాగున్నాయండి. దీని ద్వారా సమాజం మరింత అభివృద్ధి చెందుతుందని, మనిషిలో స్వదే అంటే మనిషిలో పరివర్తన వచ్చి దాని ద్వారా సంఘ ప్రవర్త పరివర్తన వస్తుందని చెప్పి వాళ్ళు ఇచ్చిన సందేశం అందరికీ చేరాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈ రోజున రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ స్థాపించి వంద సంవత్సరాల సందర్భంగా శత జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటూ మొదటి కార్యక్రమంగా విజయదశమి అనేటువంటి ఉత్సవాన్ని మనం పిఠాపురంలో జరుపుకుంటున్నాం. యావత్ భారతదేశమంతటా కూడా సంఘం ఇచ్చిన పిలుపు మేరకి మన పిఠాపురంలో ఉన్నటువంటి పదకొండు సంఘ మండలాలు ఉన్నాయి. అంటే నాలుగు గ్రామాలు కలిపి ఒక క్లస్టర్ అంటాం. అటువంటి ఉపమండలాల ఆధారంగా ఇవాళ ఒకే రోజున మన రెండో తారీఖు పన్నెండు నుంచి పన్నెండో తారీఖు వరకు అనేక గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశ్యం మనకి ఆర్ఎస్ఎస్ అనేటువంటిది ఒక మంచి స్వచ్ఛంద సేవా సంస్థ. ఇది కేవలం ఒకరి మీదే కాదు, ఇది మనది అని అనుకునేటువంటి భావనతోటే ఆర్ఎస్ఎస్ ఇప్పుడు పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఇందులో ఉండేటువంటి సభ్యులు అందరూ కూడా స్వయం సేవకులుగా మనం అందరం పిలువబడతాం. అంటే భరతమాతకి స్వయంగా సేవ చేసుకునేటువంటి అదృష్టం. ఇటువంటి కార్యక్రమాల్లో మనం అందరం కూడా తప్పనిసరిగా భాగస్వామ్యం కావాలని సంఘం కోరుకుంటోంది. అయితే సంఘం ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి అందరికీ తెలుసు. భయంకరమైనటువంటి వాతావరణంలో మనం ఉన్నాం. మన ఇంట్లో మన పిల్లలు మన మాట వింటలేదు. సమాజంలో అనేక రకాలైనటువంటి రుగ్మతలు పెరుగుతున్నాయి. దీని అందరికీ కారణం సమాజంలో మార్పులు మనకు తెలియకుండానే వస్తున్నాయి. ఇదే పరిస్థితి కొనసాగితే మాత్రం మన యొక్క దేశం పరిస్థితి ఏ విధంగా వెళుతుందో ఆలోచించుకోవాలి. కాబట్టి ముందు మన కుటుంబాన్ని మనం సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కుటుంబాల ద్వారా మన అందరం కూడా కలిసిమెలిసి ఉంటూ కుటుంబం బాగుంటేనే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటేనే దేశం బాగుంటుంది, దేశం బాగున్నప్పుడే మనం అందరం బాగుంటాం. కాబట్టి ఈ రకమైనటువంటి భావనతో ఆర్ఎస్ఎస్ నిరంతరం పనిచేస్తుంది. కాబట్టి అందరినీ కూడా ఈ కార్యక్రమంలో రేపు రాబోయేటువంటి గృహ సంపర్కం అనేటువంటి కార్యక్రమంలో ఈ సంఘ సందేశాన్ని ఇంటింటికి పంచిపెట్టడానికి కనీసం మనం ఒక ఐదు వందల ఇళ్లకి ఇవ్వడానికి ముందుకు.
నా పేరు రాచకొండ ప్రసాద్, రాజమండ్రిలో ఉంటాను. ఆర్ఎస్ఎస్ ఫిజికల్ యాక్టివిటీస్ ఇన్ఛార్జ్, విభాగ శారీరక ప్రముఖ సంఘ బాధ్యత. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ప్రారంభించి నేటికి వంద సంవత్సరాలు పూర్తయింది. ఈరోజు దేశం మొత్తం మీద డెబ్బై నుంచి డెబ్బై ఐదు వేల స్థలాల్లో ఈ విజయదశమి ఉత్సవాలు జరుగుతున్నాయి. మన ఈ గోదావరి విభాగ నాలుగు జిల్లాల్లో కూడా సుమారుగా మూడు వందల స్థలాల్లో మనం ఈ విజయదశమి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. సంఘం ప్రారంభించి వంద సంవత్సరాలైనటువంటి కారణంగా సమాజంలో మార్పు రావాలి. ఎటువంటి మార్పు రావాలనేటువంటిది సంఘం ఈ సంవత్సరము పంచ పరివర్తన రూపంలో మార్పు సమాజం కోసం సమాజం నుంచి ఆశిస్తుంది. అవి ఏంటంటే, ఒకటి కుటుంబ ప్రబోధన. కుటుంబం నుంచి మార్పు రావాలి. కుటుంబం నుంచి మార్పు వస్తే సమాజం తద్వారా మార్పు వస్తుంది. ఈ విధంగా కుటుంబ పరివర్తన రావాలి. కుటుంబం నుంచి ఏదైనప్పటికీ మార్పు రావడానికి మనకి ఏ ధర్మంలో పుట్టాము, మన యొక్క ధర్మం ఏంటి, మన మతం ఏమిటి, ఇవన్నీ కూడా కుటుంబాల నుంచి మార్పు, కలిసి భోజనం చేయడము, కలిసి గుడికి వెళ్ళడము, ఇట్లాంటి ఆచార వ్యవహారాలు కలిసి కుటుంబం నుంచి చేయాలి. అందుకోసం కుటుంబ ప్రబోధన రూపంలో ఒక మార్పు కోసం మొదటి పరివర్తన. రెండోది సామాజిక సమరసత. ఎవరైనప్పటికీ కూడా మనందరం కూడా ఈ ధర్మంలో పుట్టాము, మనమంతా కూడా హిందువులు అనేటువంటి భావన సమాజంలో రావాలి. కాబట్టి సామాజిక సమరసత కోసం మనందరం కూడా కలిసి పనిచేయాలి. మూడోది పర్యావరణము. ప్లాస్టిక్ను వాడకూడదు, చెట్లు నాటాలి, నీటిని వృధా చేయకూడదు. ఇట్లాంటివి సమాజంలో చిన్న చిన్న మార్పుల ద్వారా పర్యావరణ రూపంలో సమాజంలో మార్పు రావడం కోసం సంఘం ఆశిస్తుంది. నాలుగోది.